హాయ్, హలో, నమస్తే, welcome back to B H N R channel. Bigg Boss రివ్యూతోనైతే మేము వచ్చేసినాం. మరి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. మా ఇద్దరిది రివ్యూ కామెడీగా మంచిగా ఉంటుందని చెప్పేసరికి మేము మళ్ళీ మళ్ళీ తీస్తున్నాము. మరి ఎంకరేజ్ చేస్తేనే కదా తీయాలనిపిస్తుంది. ఎంకరేజ్ చేయండి, లైక్లు ఇవ్వండి, ఓకేనా? ఇంకా బిగ్ బాస్ రివ్యూకి అయితే వెళ్ళిపోదాం. మామూలుగా నేను చెప్తే ఏమైందంటే సీరియస్ ఒకటే టోన్లో చెప్తున్నా అని చెప్పి ఇద్దరం చెప్తుంటే కొంచెం కామెడీలు మధ్య మధ్యలో కామెడీలు వస్తున్నాయి కదా, కామెడీ బాగుంది అట్లా చేయండి అని చెప్తే అట్లా తీస్తున్నాం. మనం లైవ్ చెప్పినప్పటి నుంచి మీరు అన్నారు కాబట్టి చేస్తున్నాం. రేణు అక్క, నిన్ననైతే నువ్వు లైక్లు వేయలే, మరి కామెంట్లు రాయలే. లైక్లు కామెంట్లు జీ. ఇక ఒక బ్రో పెట్టిండు, మీ ఇద్దరి కాంబినేషన్ మంచిగా ఉందక్క చేయండి అని చెప్పి.
చేయదేమో అలిగిందేమో.
బ్రో thank you bro, మళ్ళీ వీడియో పెడుతున్నాం, మళ్ళీ కామెంట్ అయితే పెట్టే. స్టార్ట్ చేద్దామా నిన్నటి రివ్యూ? నిన్న గుర్తుకుందా ఆయనకి అసలు? ఆయనతో నిద్రపోగానే మర్చిపోయినావా?
మర్చిపోయాను.
గేమ్లు ఏం ఆడిరే నిన్న? సరే, అది గుర్తుకులేదు. నిన్న ఏం తిన్నావు సాయం రాత్రి వంటప్పుడు?
నూడిల్స్.
అది గుర్తుకుందా?
అది నేను చేసిన కాబట్టి గుర్తుకుంది అది.
వంటకాలు కూడా బాగా చేస్తాడు. మిర్చి బజ్జీలు మంచిగా చేస్తాడు, నూడిల్స్ మంచిగా చేస్తాడు. అట్లాంటి రెసిపీస్ ఏమైనా కావాలని ఎప్పుడు అందులో దించుదాము, అందులో దించి ఆ వెరైటీలు కూడా చేపిద్దాం. నలమీ నల భీమ పాకం అంటారు కదా, అట్లా వెరైటీలల్లో బాగా మనోడు ఫేమస్ అన్నట్టు మంచి మంచి వెరైటీలు చేస్తాడు. అట్లాంటి అంటే సింపుల్గా అయిపోయేటట్టు చేస్తాడు. అట్లాంటి ఒకవేళ రెసిపీస్ మనకు కూడా ట్రై చేద్దాం, చేయండి అని అంటే అట్లా కూడా పెట్టేద్దాం. మీరు సపోర్ట్ ఇవ్వాలి, సపోర్ట్ ఇస్తే పెడతాం ఇదైనా. నిన్న నూడిల్స్ చేసిండు, సూపర్ ఉంది. నూడిల్స్ గుర్తుకున్నాయి కానీ బిగ్ బాస్ తర్వాత చూసింది రివ్యూ గుర్తుకులేదు. ఏ అంటే ఏం చూసిండు, ఆడ ఏం చెప్పాలి దాని గురించి మాత్రం గుర్తుకులేదు. గట్లుంటుంది నీతో. కాశీకి పోయి కొంగ పీ తెచ్చినట్టు ఉంటుంది నీతో పని. అది
కాశీపోతే కొంగ పెంచుకొస్తారు పై తీర్థం పట్టుకొస్తారు.
నువ్వు తీసుకొస్తావు. కాశీకి పోయి ఏడ కొంగలు ఎరుగుతున్నాయా అని చూసి తీసుకొని వస్తావు.
ఈడ లేవా కొంగలు? ఆడికి ఆడి అందరికి ఎందుకు పోవాలి?
నువ్వు అసొంటి రకమని చెప్తున్నానే, అది సామెత. నీలాంటి వాళ్ళని చూసి పెద్దలు పుట్టించిన సామెతలు అవన్నీ. నీలాంటి వాడు ఉన్నాడు అన్నాడు అట్లా కాశీకి పోయి కొంగ పీ తెచ్చేటోడు.
అట్లా అంటావు.
సరే, రివ్యూని అయితే స్టార్ట్ చేద్దాం. చాలామంది తనుజ ఫ్యాన్స్కి ఒక బ్యాడ్ లక్, బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఈసారి కూడా తనుజ క్యాప్టెన్ కాలేదు,
మంచిదే
ఇమ్ము క్యాప్టెన్ అయ్యిండు. ఇమ్ము క్యాప్టెన్సీ ఎల్లిలొల్లిలైనా మంచిదే మంచిదే అంటున్నావు.
కాదు, మంచిదే కాదు.
ఇమ్ము క్యాప్టెన్
ఆయనకి ఆయనకి ఎందుకు ఇచ్చారు మళ్ళా?
ఆనికి ఇచ్చుడు కాదే, ఆట ఆడిన వాళ్ళు గెలుస్తారు కదా.
ఆట అంటే ఆడ ఆడలే, ఆడ ఆడిందిగా గౌరవ్.
గౌరవ్ కూడా గౌరవ్ని తీసేయలేదు ప్లాన్ చేసి.
అదే మరి
మరి సింపుల్గా లాజిక్లు మర్చిపోయారు వాళ్ళు, లాజిక్లు.
దొంగ దొంగలు ఊరు దొంగలు దొంగలు కలిసి ఊరు పంచుకున్నంట. గట్ల ఉంది ముచ్చట వాళ్ళది.
అదే
ఆడ దొంగతనం చేసింది ఒకడు, తీసేసింది ఒకళ్ళు. ఆయన బిగ్ బాస్ ఆయన చెప్పగానే చేంజ్ అయినా చెప్పానే కథం.
అందరు వాని మీద వేసేసారు పాపం. ఆడు వానికి తెలుగు రాక ఆడ వాని బాధ వానికి.
కాదే వీళ్ళు ఆలోచించాలి. వీళ్ళు ఎట్లా ఆలోచించాలంటే ఇప్పుడు తెలుగు రాను బిగ్ బాస్ ఏం చేసుకుంటాడు? క్యా రెబల్గా పెట్టుకొని స్లిప్పులు ఇస్తే తెలుగులో ఉంటాయి, చదవాలనా?
మరి
తెలుగులో చెప్తాడు బిగ్ బాస్, ఇంగ్లీష్లో అయితే చెప్పాడు.
గంత కామన్ సెన్స్ లేదా?
వాళ్ళు అర్థం చేసుకుంటారు. అర్థం ఎట్లాగో రెబల్గా పెట్టినా కూడా తెలుగు మాట్లాడితే అర్థం కాదు, నేను ఇంగ్లీష్లో అయితే మాట్లాడే రైట్స్ నాకు లేవని బిగ్ బాస్కి తెలుసు కదా.
కాదు, స్లిప్ దొరికితే తీసుకో ఇచ్చింది ఎవరికి? ఆనికి కదా, ఇమ్మాన్యుయల్కు. మరి ఆడు చేసిండే చేసేగా,
ఆడు
నామినేషన్ చేసింది కదా. అదే అంటున్నా.
ఇమ్ము ఇమ్ము కన్నింగ్ ఇమ్ము కన్నింగ్ ఇమ్ము మీకు తెలుసో తెలియదో, ఇమ్ము ఎందుకు చేసిండు తెలుసా గౌరవ్ని రెబల్ అని చెప్పి ఎందుకు కొట్టేసిండు తెలుసా? ఇమ్ అంతకుముందు ఆ గ్రీన్ కార్డ్ కోసం కొట్లాడిండు.
ఉమ్.
ఇప్పుడు గేమ్ ఎట్లా ఆడిండు? నీళ్ళ టాస్క్లో మంచిగా ఆడలేదా? బకెట్ పట్టు నీళ్ళు వేయమని టాస్క్ ఉన్నది చూడు, ఆ ఆ గేమ్లో మంచిగా ఆడలేదా గౌరవ్? ఎంత ఎంత మంచిగా ఆడిండు ఆ గేమ్లో.
అదే మరి
ఏం చేసిర్రు కావాలని ఆ గేమ్ ఆడినాక ఫస్ట్ ఏమో ఇమ్ము తీసుకున్నాడు, తర్వాత గ్రీన్ కార్డ్, తర్వాతనేమో తనుజ ఆడిన గేమ్లో తనుజ తీసుకుంది, తర్వాత గేమ్ వచ్చేసరికి నీళ్ళ టాస్క్ ఆడినప్పుడేమో అది రాముకి ఇద్దామని ప్లాన్ చేసిర్రు వీళ్ళు. కానీ రామే ఆడ రాము ఇంట్రెస్ట్ చూపిస్తలేడు ఈ గేమ్లల్లో, ఏం ఆడలేదు, ఇంట్రెస్ట్ కూడా చూపిస్తలేడు.
వాడు ఏం ఆడినాడు మరి? మరి
ఇచ్చేసేయమన్నాడు, కార్డు కూడా ఇచ్చేసేయమన్నాడు ఫస్ట్.
పాపం ఆడినోనికి చేయక ఆడినోనికి ఇస్తాను వీళ్ళు.
అయితే అందుకని అక్కడ కొట్లాడిండు గౌరవ్. గౌరవ్ కొట్లాడేసరికి కన్నింగ్ ఇమ్ము ప్లానింగ్ ఏంది తెలుసా? పాడకం తీసేయాలి, నా మీద కొట్లాడతాడా, నేను చెప్పింది వినడా, నేనే కదా కింగు అని అనుకున్నాడు. ఇక అనుకోనే గౌరవ్ నుంచి తీసేసిండు.
ఉమ్.
అది మెయిన్ జరిగింది. అది గౌరవ్ ప్లాన్ చేసింది కాబట్టే ఇమ్ము ఇమ్ము ప్లాన్ చేసిండు కాబట్టి ఇమ్ము ఇమ్ము గేమ్ ఆడిండు కాబట్టి తీసుకున్నాడు.
మరి క్యాప్టెన్సీ ఆయనకి ఎందుకు ఇచ్చారు మరి?
ఇమ్ము ఉన్నాక గేమ్ ఇంకోళ్ళకన్నా పోతుందా? ఇంకోళ్ళ చేతిలో నన్ను ఆడతారా?
ఎందుకు?
ఆడలేరు.
సరే, వాడిని తీసేసినప్పుడు మరి రానికి ఇచ్చేది ఉండే రాము గానికి.
అంత వేస్టే ఉన్నారు ఆడ మీతోళ్ళు రాము గానిక.
ఎవడు ఆడితే వానికి అవుతారు గేమ్.
గేమ్ ఆడు ఆడినోనికి అది ఇవాళ ఎపిసోడ్లో వస్తుంది. ఇవాళ ఎపిసోడ్లో ఇమ్ము క్యాప్టెన్ ఎట్లా అయింది అనేది గేమ్ ఇవాళ ఎపిసోడ్లో చూస్తారు వీళ్ళు. ఇంక ఇమ్ము క్యాప్టెన్ అయిందని మనమే చెప్తున్నాం, మనం లైవ్లో చూసి చెప్తున్నాం అంతే. ఇమ్ము క్యాప్టెన్ ఎట్లా ఆడిండు, ఎట్లా గేమ్ ఆడిండు అనేది ఇవాళ ఎపిసోడ్లో మీరు చూస్తారు. కానీ ఫైనల్గా అయితే క్యాప్టెన్ అయితే అయిండు. నాకు నిన్నటి గేమ్లో కూడా త వీళ్ళు ఇమ్మును గౌరవ్ ఆడిన విధానం మస్తుంది, మంచిగా ఆడిర్రు, ఫేర్ గేమ్ ఆడిర్రు, ఎక్కడ మిస్టేక్ ఏం చేయలేదు, క్లియర్గా ఆడిర్రు, క్లియర్గా వాళ్ళే విన్నారు. కానీ దాంట్లో నాకు తనుజ విన్ కావాలండి, ఎందుకు అనేది కూడా చెప్తా. తనుజ విన్ కా తనుజ క్యాప్టెన్ ఎందుకు కావాలంటున్నా అంటే రాము క్యాప్టెన్ అయ్యిండు, గౌరవ్ క్యాప్టెన్ అయ్యిండు, ఇమ్ము రెండు సార్లు క్యాప్టెన్ అయ్యిండు, ఒక అమ్మ ఒకసారి వాళ్ళ అమ్మ కోసం సాక్రిఫైస్ చేసిండు, ఇంకోసారి ఇంకోసారి క్యాప్టెన్ అయ్యిండు. మొత్తం లొల్లీలు పంచాయతీలే ఉన్నాయి ఆ బిగ్ బాస్ హౌస్లో అయినప్పుడు.
ఇప్పుడు మళ్ళీ అట్లా ఉంటుంది. ఆడ పోయి అమ్మతో అమ్మతో ముచ్చట పెట్టుకుంటూ కూర్చుంటాడు, ఈడ దొంగతనంలో అవుతాయి, లొల్లీలు అవుతాయి.
ఉంటుంది ఈడ లొల్లీలు పెట్టుకుంటాడు. అది తనుజ కెప్టెన్ అయితే
ఇప్పుడు అమ్మ అమ్మ అమ్మకు కూడా వాళ్ళ అమ్మకు కూడా మస్తు అది ఇక, ఎందుకంటే అన్నీ దొరుకుతాయి కదా.
కొడుకు కెప్టెన్ అయితే వాళ్ళేమో బాండింగ్లు, మిగతా వాళ్ళేమో అన్బా బాండింగ్స్ కావు.
బాండింగ్స్ కావు.
అది భరణి తనుజ మాట్లాడుకుంటే పెద్ద గగనమే ఆడ, యుద్ధమే ఇక. ఆ దివ్యతోని ఇటు తిమ్ము ఇమ్ముతోని. వీళ్ళు మాత్రం బాండింగ్లలో మేము మస్తు మెయింటైన్ చేస్తారే.
అదే మరి.
మరి నాకైతే తనుజకు మళ్ళీ అన్యాయం జరిగింది అనిపించింది. అంటే గేమ్ ఆడలేదో ఏం లేదో అదంతా మీరు ఎపిసోడ్లో చూస్తారు, కానీ ఆడిన గేమ్కైనా కూడా
అయ్యో అన్యాయం జరిగిందంటే మరి ఆమె కప్పు కొడుతుందేమో.
కప్పు కొడుతుందా? అందుకేనా ఏ ఏ క్యాప్టెన్ అయితే లేదంటావు? డైరెక్ట్ కప్పే తీసుకుంటుందా?
అందుకేనే డైరెక్ట్ కప్పే తీసుకుంటుందేమో అట్లా.
డైరెక్ట్ కప్పే తీసుకుంటుందంట. అది చూద్దాం, కప్పు తీసుకుంటుందా మరి ఏం చేస్తుంది ఏందనేది చూద్దాం. ఇక గేమ్ అయితే అయిపోయింది. నిన్న చాలా రోజుల తర్వాత కళ్యాణ్ తనుజ ముచ్చటెట్టుకున్నారు. కళ్యాణ్ అడుగుతుంది తనుజ, నేను సపోర్టింగ్గా గేమ్ ఆడానా, నా గేమ్ నేను బాగా ఆడలేదా, నీతో కలిసిన గేమ్ అని అంటే, నిజంగానే కళ్యాణ్తో ఆడినప్పుడు గేమ్ మస్తు ఆడింది తనుజ. తనుజ సపోర్ట్ ఇచ్చి ఇస్తేనే ఆ రోజు కళ్యాణ్ అంటోడు సేఫ్ జోన్లోకి పోయిండు,
లేకపోతే ఇంటికి పోతున్నా.
ఇంటికి పోతుండే నామినేషన్లో పడితే. అప్పుడు మరి
ఏ ఇక ఈమె ఇచ్చింది వాడు లేచింది.
నీకు ఒకటి అర్థమైందా, రెండు వారాలు గేమే కనవలేదు, రెండు వారాలు గేమే కనవలేదు.
ఈమె అంటే ఈమె వెనకేసుకొని వస్తాం. ఆమె పెద్ద తోపు సింగ్ అనుకుంటున్నాం ఏమనుకుంటున్నాం.
ఎప్పుడైతే తనుజ కళ్యాణ్ అనేటోడిని పట్టుకున్నదో గేమ్ అప్పుడు స్టార్ట్ చేసిండు.
ఎందుకు ఆమె పవర్ ఇచ్చిందా కిందకి వెళ్ళి పంపు కొట్టి ఇచ్చిందా?
అవును మరి పంపు కొట్టించిందో ఏది కొట్టించిందో తనుజ చేయబట్టే కళ్యాణ్ లేచిండు, తనుజ చేయబట్టే కళ్యాణ్ లేచిండు. ఇన్ కేస్ తనుజ గిట్లా గేమ్లు తీసుకోకపోతే కళ్యాణ్ అనేటోడు ఇంత మాస్గా ఆడేటోడు కాదు. ఇప్పుడు
అందరు ఏమనంటే తను ఏమనంటే తనుజ తనుజ పెద్ద అదే అనుకుంటారు ఏమనుకుంటారు నాకు అర్థమవుతలేదు.
తనుజ ఫేర్గా ఉంది.
ఏం ఫేర్గా ఉంది అంటే ఎర్రగుండా అయిపోయిందా ఫేర్గా?
ఫేర్గా అంటే తెల్లగా ఎర్రగా అని కాదు, ఫేర్ అంటే మనస్సు నిజాయితీ ఉంది, అది చూస్తే అర్థమవుతుంది.
అవునా?
నీలాగా కపట నాకు సూత్రలాగా చేస్తే అర్థం కాదు.
కపడనా సూత్ర సూత్ర కపడ అంత ఒకటే కపడ.
ఏం కపడనో ఏమో అలా నీకు కరెక్ట్గా అనిపిస్తుందా? ఇమ్ము చూడు నిన్న కన్నింగ్ ఎట్లా కనబడ్డదో, గౌరవ్కి గ్రీన్ కార్డ్ అనగానే కన్నింగ్ ఎట్లా చూపించిండు.
ఆడు కన్నింగ్ ఆడాడు.
మరి వాళ్ళు కన్నింగ్లోనే నమ్ముతారు, అయినా
కొన్ని జీవితాలు కొన్ని జీవితాలు గట్లే ఉంటాయి.
కన్నింగ్లోనే నమ్ముతారు, ఎవరైనా కన్నింగ్లోనే నమ్ముతారు.
అంటే ఏమంటారంటే కత్తి పెట్టి కుచ్చేదాకా తెలియదు, నొప్పి నొప్పి తెలకుండా కూస్తారు కొందరు. కొన్ని ఉంటాయి అసంటి అట్లా అన్నమాట.
అది
నీకు పొడిచిందని కూడా తెలియదు, చచ్చిపోయేదాకా తెలియదు. చచ్చిపోయి అయ్యా చచ్చిపోయినావా అంటారు. అట్లా చంపేది వాడే, మళ్ళీ అడిగేది వాడే.
గౌరవ్ ఎంత టాలెంటెడ్ అంటే ఒక విధంగా చెప్తా,
వాడు కరెక్ట్ వాడు గుర్తించిండు
గుర్తించిండు దివ్యాను సుమనను ఈజీగా వాళ్ళ రెబల్స్ అని గుర్తించిండు, ఎవ్వరు పట్టించుకోలే.
కానీ ఎవరు పట్టించుకోలే. అంత తుమ్మరిగాళ్ళే ఉన్నారు అలా.
ఎంత ఎంత స్పాంటేనియస్గా అంటే ఇక తర్వాత ఏం చేసిండంటే ఇమ్ముని ఎందుకు వేయాల్సి వచ్చిందంటే నాకు వేసినావు కదా, నన్ను నాకు కొట్టేసినావు కదా, నీకు కొట్టేసినా అని చేసిండు. కానీ మధ్యలో పోయి కొంచెం మాట్లాడినప్పుడు ఎట్లా గుర్తించిండంటే సుమన్ అన్నను దివ్యాను వీళ్ళిద్దరిని వీళ్ళిద్దరు రెబల్స్ అని చెప్పి క్లియర్ కట్గా వాళ్ళ గురించి చెప్పిండు పాయింట్స్. నేను షాక్, అమ్మ ఇంత బ్రెయిన్ ఉంది, ఇంత మనోనికి ఇంత ఇది ఉంది. ఒక తెలుగు రాకపోవడం ఒకటి మైనస్ అయింది, కానీ ఆట మాత్రం సూపర్ ఆడుతుండు,
ఆడు చెప్తే ఎవడు పట్టించుకుంటుండే అలా.
ఎవ్వడు పట్టించుకుంటలేడు.
అంత తు ఫస్టే తుత్తుంబరగాళ్ళు అలా. ఇంకా వీడు చెప్తే ఆ తుత్తుంబరగాళ్ళు ఏమేమి పట్టించుకుంటారు? అలా తీసుకుంటారు.
ఆయనకి తెలియరాదు వాంతను మనకి ఏందన్నట్టు ఫీల్ అవుతారు వీళ్ళు.
ఏం మాట్లాడతా ఇంకా అర్థం. కానీ వీళ్ళకి మెంటల్ వాళ్ళకి వెహికల్ తెలియదు.
ఈ దివ్య మస్తు అయితే ఆకులు ఈగ లెక్క తీసేస్తుంది, పాలల్లో ఈగ లెక్క తీసేస్తుంది దివ్య.
అది ఆడిది నా మూడు తీర్లని పాపము ఆడి నుండి బిల్డప్ ఇస్తుంది.
ఆట లేదు ఏం లేదు,
అది ఏమనుకుని బిల్డప్ ఇచ్చుకుంటుందో ఏమో అర్థం కాదు. కానీ
ఓవర్ యాక్షన్ ఎక్కువ ఉంది, ఆట లేదు ఏం లేదు.
ఈసారి వస్తుంది ఇంటికి, ఇంటికి పోయి చెక్క
సరే ఈసారి ఈసారి నామినేషన్లు ఉన్న వాళ్ళు ఎవరు వెళ్తారు అనుకుంటున్నావే?
చెక్క పదన వేసుకో ఇంటికి పోయి.
నామినేషన్స్ నామినేషన్స్ ఇవాళ ఇవాళ స్టార్ట్ అవుతుంది ప్రోగ్రామ్ ఫ్రైడే. నామినేషన్స్లో ఉన్న వాళ్ళు ఎవరు వెళ్తారు అనుకుంటున్నావు బయటికి?
ఆడే ఆమె పేరేంది, సాయిగాడు.
సాయి కా సాయి సాయి వెళ్తాడు. సాయి రీతు నిర్రావణాసుర అన్నట్టు తీసేసిండు. నిన్న చూసిరా ప్రోమో, ప్రోమోనైతే అదిరిపోయింది. దాంట్లో సాయి రావణాసురుని లెక్క చూపించారు, పది తల రావణాసురుని లెక్క సూపర్ ఉంది. సాయి మెయిన్ రీతుని తీసేయడానికి కారణం ఏంది తెలుసా? ఈ పిచ్చి రీతు పోయి నిన్ను నేను తీసేసిన తెలుసా రెబులై అని నవ్వింది.
చల్లబడ్డది, చల్లబడేసినాడు,
చెప్పుడు అవసరమా, కొంచెం సేపు ఓపిక కొట్టాలి కదా. అదే మరి తొందర తుత్తర అంటే. చెప్పేసరికి ఏం చేసిండు, నువ్వు నన్ను తీసేస్తావా, నిన్ను క్యాప్టెన్ కాకుండా తీసేస్తాను, కంటెండర్ అయితే తోపు ఎవరైతే అని అనుకున్నాడు, తీసేసిండు.
చల్లబడ్డది.
తీసేకు తీసేకు దండం పెడతా అక్క, తనుజాని తీసే తనుజాని తీసే అని చూపించినా కూడా అస్సలు నేను రీతుని తీసేద్దాం అనుకుంటున్నా అని చెప్పేసి తీసేసిండు.
చేతి చేతులు కాలినాక ఆకలి పట్టుకుంటే ఏమవుతుంది?
బిడ్డ ఆకులు పట్టుకుంటే ఏమవుతుంది మరి.
చేతులు కాలిపోతాయి కదా, ముందే ఉండాలి. అరే పట్టుకోవద్దురా నాయన, పట్టుకుంటే కాలిపోతుంది అని.
తర్వాత చెప్పుకునేది ఉండే, అంత అయిపోయినాక చెప్పుకున్నా అయిపోతుండే.
మరి
ముందే కక్కుర్తి పడి చెప్పింది. ఒక్కసారి రెబల్ అయిందో లేదో తుత్తరా అది తీ కథం.
కక్కుర్తి కదా, ఆతృత ఎక్కువ, ఆతృత.
ఏం చేసింది, సలపడ్డది గేమ్ నుంచి. ఫస్ట్ నాకైతే రీతు అయినా ఓకే అనిపిస్తుండే, తనుజ అయినా ఓకే అనిపిస్తుండే, భరణి అయినా ఓకే అనిపిస్తుండే. ఎందుకంటే వీళ్ళు ముగ్గురు కాలే, వీళ్ళు ముగ్గురు ఫస్ట్ నుంచి కొట్లాడుకుంటూ వస్తారు, వీళ్ళు ముగ్గురు క్యాప్టెన్ కాలే. దీంట్లో మెయిన్ తనుజ అని ఎందుకంటే తనుజ రేషన్ మేనేజర్ అని లొల్లీలు బాగా పెట్టింది. అయితే క్యాప్టెన్ అయినాక ఓపికతో ఉంటుండేనా, ఇంకా రచ్చ చేసుకుంటుండేనా, ఈడ మైనస్ పాయింట్లు జనాలకు దొరుకుతుండేనా అనేది తనుజ.
ఎవరు
ఏమైంది, చింతిస్తున్నావా?
చింతించడా. ఆమె క్యాప్టెన్ అయితే ఆమె క్యాప్టెన్ అయితే ఆగపోతుండే, గాలిలో ఎగురుతుండే.
ముక్కల చీముడు వస్తుందా? ఎందుకు ఎగురుతారే?
కొట్టేప్పుడే ఎగిరింది.
ఎప్పుడు ఎగిరిందే?
రష్యన్ మేనేజర్ ఉంటేనే మొత్తం అసలు
రేషన్ మేనేజర్ ఉన్నప్పుడు ఎగరలే. రేషన్ మేనేజర్ నచ్చది నాకు వద్దు అన్నది.
కూర్చుండే. ఒక వెంకటేశ్వర
వద్దు అన్నాక తీసుకున్నాక వెనకేసుకున్నా చెల్లె నాకు రేపు ఇగో రేపు నాకు బిగ్ బాస్ హౌస్ నుంచి ఇంత ఇంత కట్టలు కట్టలు పట్టుకొచ్చి నాకే ఇస్తుంది, అందుకే వెనకేసుకొస్తున్నా.
నీ చెల్లెనో నీ అక్కనో అదే మరి. ఆ తుత్తుమారు దాన్ని వెనకేసుకొని వచ్చి బిగ్ బాస్ హీరో ఎత్తాడు హీరో.
సరే సరే, నీకు నీ ఉద్దేశంలో క్యాప్టెన్ వాళ్ళు కావాలనుకుంటున్నవి? క్యాప్టెన్ కాదు పోనీ, Bigg Boss season nine cup ఎవరు ఎవరు తీసుకోవాలనుకుంటున్నవి? Bigg Boss season nine Kalyan తీసుకోవాలనుకుంటున్నావు.
Kalyan Kalyan
ఆ ఆటలే చక్కగా చూపిస్తాడు. ఏం ఏం ఏమా
లేకపోతే మన రా రాము.
రామా రాము పోతా అంటుండే, అవ్వయ్య గుర్తుకొత్తురట.
హలో పిచ్చోడా, తలకాయ పని ఎత్తలేదురా నీకు? ఏ ఎందుకురా ఇంటికి పోతావా? ఇంటికి పోయి చెక్క పని వేసుకుంటావా?
ఎందుకు ఎత్తుడు? రాను ముంబైకి రాను అనుకుంటారు, ఆపుతాడు పాటలు మళ్ళా.
అయితే ఉన్న రోజులు ఎంజాయ్ అయ్యాక మళ్ళీ ఇంటికి పోయి అయితే మళ్ళా లవర్ లవర్ ఉందేమో, లవర్ గుర్తుకొస్తా ఉంటుంది కానీ
ప్యాలెస్ ప్యాలెస్ కట్టినట్టు కట్టిండు ఇల్లు చూసినావా? ఏ లవర్ ఉండకపోవచ్చునే,
లవర్ ఉంది కాబట్టి ఇంటికి పోతా ఇంటికి పోతా అంటున్నారు.
మన తెలంగాణ పురాణాలు అంత తొందర లవర్లు పట్టుకో.
కాదు, అమ్మాయి ఉంటే చిన్నప్పుడు పాలు తాగుతున్నావు రే తుపేలుగా పాలు తాగుతున్నావు, అవ్వ గుర్తుకొస్తుంది అయ్య గుర్తుకొస్తున్నాడు నీకు.
కొందరు ఉంటారే చిన్న కొంచెం కొంచెం కొందరు ఉంటారు, అమ్మ నాన్న ఇచ్చిపెట్టి ఇట్లా ఎక్కువ రోజులు ఉండలేరు,
ఏది కొందరు ఉంటారు ఉండాలి. ఇప్పుడు నువ్వు ఒక పొజిషన్కి వచ్చినప్పుడు అన్నిటికీ ఉండాలి.
కంట్రోల్ అయి ఉండాలంట.
మరి ఇప్పుడు బయట పోతావు, బయట పంపిస్తారు ఏమన్నా?
కానీ అందరు నీలాగా ఉంటే కష్టం అబ్బా. బయటకి ఎందుకు వస్తాడు? గింత మంచి ఫేమస్ పాటలు రాసుకుంటుండగా.
బయట పోతావు అంటే పని మీద కాదు, ఈ కంటెంట్ల మీద వీటి మీద నెల రోజులు పోయేది ఉంటుంది. అప్పుడు అట్లా చేస్తావా? నేను ఇంటికి పోతా, మా అవ్వ గుర్తుకొస్తుంది, మా నాయన గుర్తుకొస్తుండు అని. ఈ తుప్ప పని అయితే నువ్వు ఏడుండవు.
నిన్న కూడా గివప్ ఇచ్చిండు, క్యాప్టెన్సీ కంటెండర్ గివప్ ఇచ్చిండు. నాకు కూడా నచ్చుతలేదు, క్యాప్టెన్సీ కంటెండర్ గివప్ ఇచ్చిండు. ఆ గ్రీన్ కార్డ్ కోసం కూడా కొట్లాడలేదు. మళ్ళా తనుజ చెప్తుంది, తనుజ ఎందుకు రాము ఇట్లా చేస్తున్నావు, ఎందుకు గివప్ ఇస్తున్నావు, నీది నువ్వు స్టాండ్ తీసుకోవా, ఆడవా అని చెప్పి ఆడమంటే కూడా మరి నువ్వు ఇత్తవా అని అంటుండు. నువ్వు ఇత్తవా అంటుండు కానీ నేను కొట్లాడతానంటలేడు. ఆడ కూడా బొమ్మల టాస్క్ విషయంలో ఘటన చేసిండు. రీతు అన్ని బొమ్మలు తీసుకున్నా కూడా సపడకి నిలబడ్డాడు.
ఆయనకి పిచ్చిలేసి ఇంటికి పోవాలి. ఆయనకి
ఎంత ఎన్నిసార్లు జనాలు కూడా ఓట్లు వేసుకొస్తా ఉంటారు.
లవర్ గుర్తుకొస్తుంది, అమ్మనైనా కాదు.
లవర్ కాకపోవచ్చు, వాళ్ళ అమ్మనే కావచ్చు.
ఏ కాతి నీ తెలియదు
మీరు ఎప్పుడులా రాము రాతలు లవర్ కోసం వెళ్తా అంటుండా, అమ్మ కోసం వెళ్తా అంటుండా?
మరి.
ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
వాళ్ళ నాయన కోసం కాదు, వాళ్ళ అవ్వ కోసం కాదు, లవర్ వచ్చి పోతా పోతా అంటున్నాడు ఇచ్చిన కొడుకు.
నీకోసమా? నాకైతే వాళ్ళ అమ్మ నాన్న కోసం అట్లా ఫీల్ అవుతుండు. ఈ కనీసం ఈ ఫ్యామిలీ ఈ ఫ్యామిలీ వీక్ వస్తేనన్నా ఎందుకోరే అందరు నీలో నీ వాళ్ళే ఉంటారా?
అమ్మాయి కోసం ఎవ్వరు పోతే మరి.
ఈ ఫ్యామిలీ వీక్ వస్తేనన్నా కొంచెం వాళ్ళ అమ్మ నాన్నని చూసి మళ్ళీ గేమ్ పికప్ చేస్తాడో ఆడతాడో ఎట్లుంటుందని అయితే చూడాలి.
అది ఇక నిన్న భరణి గారిది, దివ్యాది అంతంతా సోసోది జరిగింది. ఏమంత పెద్ద టాస్కులు కూడా కరెక్ట్గా ఆడతలేరు అసలు. బిగ్ బాస్ నేను నిన్న షార్ట్ షార్ట్ వీడియో ఒకటి చేసినప్పుడు అడిగిన, బిగ్ బాస్ సీజన్స్ అన్నిట్లల్లా సీజన్ వన్ నుంచి సీజన్ నైన్ వరకు one two three four five six seven eight nine ఇన్ని సీజన్లల్లా ఏ సీజన్ మీకు కరెక్ట్ అనిపించింది, ఏ సీజన్లో మీకు ఇంట్రెస్ట్గా అబ్బా ఇదిరా ఆట అంటే అన్న గేమ్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు ఖచ్చితంగా కామెంట్ చేయర్రి.
ఏ నాకు
నాకు ఏ సీజన్ మరీ ఫేవరెట్ అంటే సోహెల్ది. సూపర్ ఆట, ప్రాణం పెడుతుండే. అందులో సిగ్నేచర్ ఒకటి mutton mutton chicken mutton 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 chicken mutton అనుకుంటా మస్తు. ఆ ఆ సీజన్ సోహెల్ సోహెల్ సోహెలే సోహెలే
సోయలా సన్నీ సన్నీ ఏడు ఈ మన ఈడ
సోహెలు సన్నీ కాదు. సన్నీ ఏం చేస్తాడు, సన్నీ సన్నీ సాఫ్ట్. సోహెలే మస్తు ఆడుతుండే, గేమ్ల వరకు మస్తు ఆడుతుండే.
కాకా మంది పెట్టిండు కదా.
మళ్ళా మండి పెట్టిండా?
మంది మంది
మందినా? ఏమంది?
మంది కాదు, మంది బిర్యానీ, కళింగపట్నం
మంది బిర్యానా? కళింగపట్నం. అట్లా బిగ్ బాస్ హౌస్లోకి వచ్చి సెటిల్ అయిపోయింది.
రెస్టారెంట్.
కానీ బిడ్డకు సినిమాలలో అవకాశాలు, సినిమాలు చేయాలని మస్తు ఉండే, హీరోగా చేయాలని ఉండే, అవన్నీ ఛాన్సులు వస్తలేవు. ఏమైంది పోరడు మంచిగా ఉంటాడు సోహెలు, ఈర్రి అవకాశాలు డైరెక్టర్లు ప్రొడ్యూసర్లు.
ఇయ్యరు తెలంగాణలోకి ఇయ్యరు, తెలంగాణలోకి ఇయ్యరు, ఆంధ్రలోకి ఇస్తారు.
ఆయన మనం ఎందుకు గిల్లే చెప్తున్నాం, మన వీడియో కాదే, మన వీడియోలు జనాలే చక్కగా చూడరు. అట్లాంటి ప్రొడ్యూసర్లకు డైరెక్టర్లకు కూడా చెప్పాల్సి వస్తుంది ఏదో వాళ్ళకి పోయినట్టుగా. ఎవరన్నా ఒకళ్ళన్నా ఒక్క డైరెక్టర్ చూస్తారేమో చెప్తా. ఎవ్వరన్నా గా సన్నీకి సోహెల్కి మంచి అవకాశాలు ఇర్రి పాపం. గా కడుపుతోనున్న ప్రెగ్నెంట్ అదేం సినిమా, గా సినిమా ఇచ్చిపడారు మిస్టర్ ప్రెగ్నెంట్ గసంటి సినిమాలు ఎందుకు?
మిస్టర్ ప్రెగ్నెంట్
ఆ కటౌట్కి కొంచెం మంచి సినిమాలు ఇస్తే మంచిగా చేసుకుంటాడు కదా పాపం. ఎంతగానో ఏడిచిండు అప్పుడు, ప్రొడ్యూసింగ్ చేసుకున్నాడేమో మస్తు ఏడిచి పడిండు. నాకు బాధ అనిపించింది. ఇక అది ఇది కాదని బిజినెస్లో దిగిండు. కానీ సినిమాలలో అవకాశాలు వస్తే అట్లాంటి వాళ్ళు కొంచెం ముందుకు వెళ్తే బాగుంటుందని అనుకుంటున్నా. కానీ నాకు ఒక్క ఒక్క తిరిగా నాకు ఆలోచిస్తే ఒక్కొక్కసారి అనిపిస్తుంది, ఎందుకో తెలంగాణ వాళ్ళు అంటేనే కొద్దిగా చిన్న చూపు ఉంటుందేమో అని.
అంతే. మరి ఇప్పుడు అంతా తెలంగాణ భాష మాట్లాడుతున్నారు మళ్ళా.
కానీ ఎందుకు మన తెలంగాణలో పురాణాలు అంటేనే, మగ పురాణాలు ఎవ్వరన్నా సరే తెలంగాణ మగ పురాణాలు అంటేనే ఎందుకు సినిమాలలో పోవాలంటే కష్టపడాలి, నేను ఎలా కష్టపడాలి, ఈజీగా పోనే పోరు,
పోరు మరి తీసుకోరు కదా
చాలా కష్టపడాలి మన పురాణాలు.
ఈ డైరెక్టర్లు వీళ్ళంతా అంతా వాళ్ళే కదా.
మరి ఉన్నది మొత్తం హైదరాబాద్లోనే, అంతా షూటింగ్ ఈయన్నే అన్నీ ఇన్నే, మన తెలంగాణలో నడుస్తాయి.
బతికేది ఈడనే, తినేది ఈడనే, సచ్చేది ఈడనే. చచ్చిపోతే తీసుకు ఆడ తీసుకు ఆడ పెడతారు అంతే, వాళ్ళ ఊర్లో తీసుకొని పెడతారు.
కానీ అన్నీ ఇన్నే. అట్లాంటిది మన పురాణాలకు ఎందుకు ఇంత ఇది ఇయ్యరో అర్థం కాదు. అంత మంచిగా ఆడిండు చిరంజీవి చే చేతి నుంచి కూడా biryani, mutton mutton chicken biryani chicken mutton అనుకుంటా ఫేమస్ అయ్యి ఆ వీక్ ఆ బిగ్ బాస్ ఎపిసోడ్లో లాస్ట్ ఎపిసోడ్లో బిర్యానీ వండిపించిండు. వాళ్ళు చిరంజీవి వాళ్ళ వైఫ్తో వండిపించుకొని చిరంజీవి గారు తీసుకొచ్చిర్రు బిర్యానీ తినిపించడానికి. అంత ఫేమస్ అయిన వానికి నాలుగు అవకాశాలు ఇస్తే ఎదుగుతాడు కదా, ఎదగనియ్యరు. పాడులోకం అట్లుంటుంది. మీరేమంటారు? మన మన వీడియో ఎక్కడి నుంచి ఎక్కడికో పోతుంది, అట్లంటే మేము ఇద్దరం కలిసి ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకుపోతాడు. కానీ
సరే ఓకే మళ్ళా.
ఓకే, మరి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, జర సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. B H N R channel please subscribe, like, share, comment.
అందరికీ good night.
Bye bye. పంటడిగా.